మా సోదరులు డాక్టర్ johnwesly గారికి దేవుడు అనుగ్రహించిన దర్శనాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. చాలా సందర్భాల్లో johnwesly గారు నా తమ్ముడు కాదు, నా స్నేహితుడు అనేటువంటి విషయాన్ని పబ్లిక్ పబ్లిక్ లా స్టేట్మెంట్ ఆయన చేస్తూ వచ్చారు. నిజమేనండి. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, కలిసి స్కూల్కి వెళ్ళాం, కలిసి క్రికెట్లు ఆడుకున్నాం, కలిసి చాలా దేశాలు తిరిగాం. నిజంగా నా సహోదరుని గురించి ఒక సాక్ష్యాన్ని మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నా అన్నని చెప్పట్లేదు, కానీ is a multi talented God servant. ఆయనకి లేని విద్య అంటూ లేదండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఇంటికి టాటా సుమో వచ్చింది ఒకరోజు రాత్రి, సెకండ్ హ్యాండిల్ టాటా సుమో. ఎవరో వాడితే దాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచన మా తండ్రి గారు కలిగితే వారు తీసుకొచ్చి బయట పెట్టారు టాటా సుమోని. మార్నింగ్ ఇద్దరం లేచాం, టాటా సుమో అక్కడ ఉంది, కీస్ మా అన్న చేతిలో ఉన్నాయి. మీరు నమ్మండి, ఆయనకి ఎప్పుడు డ్రైవింగ్ తెలియదు, డ్రైవింగ్ ఎలా చేయాలో ఇద్దరికి కూడా తెలియదు. ఫస్ట్ టైం మా ఇంటికి కారు వస్తే ఆయన కార్ సీట్ ఎక్కి కీలా తిప్పి మొత్తం రాజమండ్రి అంతా కూడా తిప్పాడండి నన్ను. ఆయనకి డ్రైవింగ్ ఎక్కడా నేర్చుకోలేదు ఆయన. నా నేను నిజంగా షాక్ అయ్యాను, అసలు ఎలా వచ్చింది ఇతనికి డ్రైవింగ్? గేర్ ఏంటో తెలియదు, ఆ ఎక్సలేటర్ ఏంటో తెలియదు, ఎప్పుడు కూడా డ్రైవ్ చేయలేదు. Is very quick learner. ఏదన్నా విషయాన్ని నేర్చుకోవాలంటే చాలా క్విక్గా నేర్చుకుంటాడు. అంత మాత్రమే కాదు, చాలా సాంగ్స్ మీరు చూసారు ఆయన ఆయన సాంగ్స్ ఆయన ఎడిట్ చేసుకుంటాడు, సిస్టమ్ మీద కూర్చుని ఆయన ఎడిట్ చేసుకుంటాడు. నాకు తెలుసు ఎన్ని రాత్రులు ఆయన నిద్రపోలేదు, ఎన్ని రాత్రులు నిద్రపోలేదు. యంగ్ హోలీ టీమ్స్ ప్రారంభించిన తర్వాత ప్రణాళికలు వేయటం, సర్మన్స్ ప్రిపేర్ అవ్వటం, యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని చారిత్రాత్మకంగా శాస్త్రీయంగా ఒక నూతన ఒరవడిని ఆయన క్రైస్తవ ప్రపంచంలో సువార్త చెప్పడంలో తీసుకొచ్చాడు. ఎంతమంది నమ్ముతున్నారు? అప్పటి వరకు ప్రీచింగ్ ఆన్ స్టైల్లో నడిచేది, కానీ దేవుని సేవకుడు ఎప్పుడైతే బైబిల్ వండర్స్ అనేటువంటి టీవీ కార్యక్రమాలు ఎప్పుడైతే ప్రపంచానికి అందించాడో ఒక నూతన ఒరవడి. నేను కూడా సువార్త సేవకు రావటానికి మా తండ్రి గారు ఒక ప్రేరణ అయితే, నన్ను ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది నా ప్రియమైన అన్న. ఈ రోజున విజయవాడ పట్టణంలో గ- గంభీరమైన సువార్త సేవ జరుగుతుంది. ఎప్పుడు కూడా సువార్త చేయాలని, పాస్టర్ అవ్వాలని, చర్చ్ని లీడ్ చేయాలని ఎప్పుడు నాకు లేదు. కానీ మా అన్న తను నడిచిన విధానం, పరిశుద్ధమైనటువంటి జీవితం, తన పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించడం మాత్రమే కాదు, తనతో ఉన్నటువంటి అనేక మందిని యవ్వన బృందాన్ని పరిశుద్ధమైన విధానంలో నడిపించాలని గొప్ప రివైవల్ ఆయన తీసుకొచ్చాడు. ఆయనతో పాటు చాలా ప్రాంతాలకి మాకు స్ప్లెండర్ ఉండేది, తను నడిపేవాడు, నేను వెనకాల కూర్చునేవాడిని. మీరు ఇటు ఏజెన్సీ ప్రాంతాలకి అక్కడికి వెళ్ళి ప్రీచ్ చేసి సో ఆయన కీబోర్డ్ ప్లే చేస్తాడు, నేను తబలా ప్లే చేసేవాడిని. ఇద్దరం కలిసి అక్కడ పాటలు పాడి అక్కడ వాక్యం అందించి మరలా అదే చిన్న బండి మీద గతుకుల రోడ్లో ఒక సందర్భంలో రోడ్డు మర్చిపోతూ ఉండేటువంటి వాళ్ళం. ఆ ప్రక్కన ఒక చెరువు లాంటిది ప్రవహిస్తూ ఉండేది. ఎలా బయటకు రావాలో తెలిసేది కాదు. అయినప్పటికీ ప్రయాసపడి ఇంటికి వచ్చేటప్పటికి రెండున్నర మూడు అయిపోయేది. అయినా సరే దేవుని సువార్త ప్రకటించాలి. ఈ రోజున ఇంత డెవలప్మెంట్ మీరు చూస్తున్నారు. రాజమండ్రి కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, సుమారుగా వంద దేశాలు ఆయన తిరిగాడంటే వెనకాల చాలా ప్రార్థనలు ఉన్నాయి, చాలా ప్రయాస ఉంది. అనేక మంది మీలాంటి వారు చేస్తున్న ప్రార్థనా సహకారం ద్వారానే ఈ పరిచర్యలు ఇంత ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నాయి. It's not a short cut ministry. ఈరోజు చాలామంది షార్ట్ కట్ను ఫాలో అవుతున్నారు, షార్ట్ కట్లో పైకి వచ్చేయాలని. ఈ పరిచర్య నలభై సంవత్సరాల ప్రార్థన అనుభవం ఉంది. ఈ పరిచర్య వెనకాల మీలాంటి వారి ప్రార్థన ఉంది. దేవుని సేవకుల యొక్క కృషి, దేవుని సేవకుల యొక్క కఠోర పరిశ్రమ ఈ పరిచర్య వెనకాల ఉంది. ఈరోజు ఇంతమంది, ఇన్ని లక్షల మంది, నేను అంటాను లక్షలని కూడా కాదు, కోట్ల మంది పరిచర్య ద్వారా దీవెన పొందుతున్నారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యూట్యూబ్ అనేటువంటి ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి విధానంలో ఈ రోజున అత్యధిక సబ్స్క్రైబర్స్ కలిగినటువంటి పరిచర్యగా డాక్టర్ johnwesly గారి పరిచర్య ఉంది.